Hi guys, welcome to my channel Business Ideas Telugu. మీరు ఇంట్లోనే కూర్చుని నెలకి ₹1,00,000 పైగా సంపాదించాలనుకుంటున్నారా? ఎక్కువ పెట్టుబడి లేకుండా ఆన్లైన్లో డబ్బు సంపాదించే బెస్ట్ Business Ideas గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో ఒక సీక్రెట్ Business ఐడియా ఉంది. దీని ద్వారా మీరు హై ప్రాఫిట్స్ పొందవచ్చు. ఈ వీడియోలో ఇంట్లో నుంచే డబ్బు సంపాదించే 10 బెస్ట్ Business Ideas గురించి చెప్పబోతున్నాం. వీటిలో కొన్ని జీరో ఇన్వెస్ట్మెంట్స్, కొన్ని లో ఇన్వెస్ట్మెంట్స్తో కూడా ప్రారంభించవచ్చు. మీరు ఏది ట్రై చేయాలనుకుంటున్నారో ఈ వీడియో చివరిలో చెప్పండి. Number 1, YouTube channel. YouTube channel ద్వారా డబ్బు సంపాదించండి. ఎలా ప్రారంభించాలి? మీకు ఏదైనా విషయం మీద ఇంట్రెస్ట్ ఉంటే దానిని ఎంపిక చేసుకోవాలి. కుకింగ్, Business, ఫిట్నెస్, టెక్నాలజీ లాంటివి. వీడియో క్రియేట్ చేయాలి. క్వాలిటీ కంటెంట్స్ బాగా రీసెర్చ్ చేసి తయారు చేయాలి. కాన్స్టెంట్లీ అప్లోడ్ చేయాలి. వారంలో కనీసం 2-3 వీడియోస్ అయినా అప్లోడ్ చేయాలి. సబ్స్క్రైబర్స్ అండ్ వాచ్ టైం పెంచుకోవాలి. 1000 subscribers, 4000 hours watch time వచ్చిన తర్వాత మీరు మానిటైజ్ చేసుకోవచ్చు. ఎలా డబ్బులు వస్తుంది? మీ యూట్యూబ్ ఛానల్ మానిటైజ్ అయిన తర్వాత మీ యొక్క వీడియోస్ మీద యాడ్స్ రన్ చేసుకొని మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు. వీడియోలో ఉత్పత్తులను ప్రమోట్ చేసి కమిషన్లు పొందవచ్చు. స్పాన్సర్షిప్, కంపెనీస్ నుంచి డైరెక్ట్గా income, own products, services sale చేయండి. ఇది ఎవరికి సూటబుల్గా ఉంటుంది? క్రియేటివిటీ స్కిల్స్ ఉన్న వాళ్ళకి, కెమెరా ముందు మాట్లాడే వారికి, వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలో తెలిసిన వాళ్ళకి ఈ Business బాగా ఉపయోగపడుతుంది. Business idea number 2, blogging. Content రాసి డబ్బులు సంపాదించండి. ఎలా ప్రారంభించాలి? వర్డ్ ప్రెస్ లేదా బ్లాగర్లో వెబ్సైట్ క్రియేట్ చేయాలి. కంటెంట్ రాయాలి. మంచి టాపిక్స్ ఎంచుకుని 1000 పదాలు పైగా కంటెంట్ రాయాలి. అలాగే SEO చేయాలి. గూగుల్లో ర్యాంక్ అవ్వడానికి కీలక పదాలు, కీవర్డ్స్ వాడాలి. ఇంకా మానిటైజేషన్ స్టెప్ చేయాలి. మనకి డబ్బులు ఎలా వస్తుంది? Google AdSense, affiliate marketing, sponsorship content, own digital products, ebooks, courses ద్వారా కూడా వస్తుంది. ఈ Business ఎవరికి సూటబుల్గా ఉంటుంది? రీసెర్చ్ అంటే ఇష్టపడే వాళ్ళకి, ప్యాసివ్ ఇన్కమ్ కావాలనుకున్న వాళ్ళకి ఈ Business సూటబుల్గా ఉంటుంది. Business idea number 3, affiliate marketing. ఇతరుల ఉత్పత్తులను ప్రమోట్ చేసి మీరు డబ్బు సంపాదించవచ్చు. అంటే వేరే వాళ్ళ స్టాక్స్ని మీరు కొంతమందికి షేర్ చేసి వాళ్ళ దగ్గర నుంచి మీరు కమిషన్ తీసుకోవచ్చు. దీనిని అఫిలియేట్ మార్కెటింగ్ అంటారు. ఎలా ప్రారంభించాలి? అమెజాన్, ఫ్లిప్కార్ట్, క్లిక్ బ్యాంక్ వంటి సైట్లలో జాయిన్ అవ్వాలి. మీరు ప్రమోట్ చేయాలనుకున్న ప్రోడక్ట్ని ఎంచుకుని మీరు సోషల్ మీడియా ద్వారా షేర్ చేయాలి. లైక్ యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లాంటి మీ యొక్క ప్రొఫైల్స్ని యూజ్ చేసుకుని వేరే వాళ్ళకి లింక్స్ షేర్ చేయాలి. ఎవరైతే మీ దగ్గర నుంచి వచ్చిన లింక్ ద్వారా కొనుక్కుంటారో వాళ్ళు కొన్న ప్రోడక్ట్ నుంచి మీకు కొంత కమిషన్ అనేది వస్తుంది. ఈ Business ఎవరికి ఉపయోగం అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవారికి, మార్కెటింగ్ స్కిల్స్ ఉన్నవారికి ఈ Business బాగా ఉపయోగపడుతుంది.
Business idea number 4, freelancing. మీ స్కిల్ను ఉపయోగించి డబ్బులు సంపాదించండి. ఈ బిజినెస్ని ఎలా ప్రారంభించాలి? ఫైవర్, అప్వర్క్, ఫ్రీలాన్సర్ వంటి వెబ్సైట్లో అకౌంట్స్ ఓపెన్ చేయాలి. మీ స్కిల్ను లిస్టింగ్ చేయాలి. Content writing, video editing, graphic designer, web development, etcetera etcetera. మీరు క్లయింట్స్ని అప్రోచ్ అయ్యి వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ని పూర్తి చేసి మీరు డబ్బులు సంపాదించవచ్చు. Example, video editing. మీ దగ్గర వీడియో ఎడిటింగ్ స్కిల్స్ ఉంటే మీరు కొంతమంది యూట్యూబర్స్కి వర్క్ చేస్తూ వాళ్ళ యొక్క వీడియోస్ని ఎడిటింగ్ చేసి వాళ్ళకి డెలివరీ చేయవచ్చు. ఇలా చేసినందుకు మీకు కొంత అమౌంట్ అనేది ఇస్తారు. ఇలా ఫ్రీలాన్సింగ్ చేస్తూ కొంతమంది మంత్లీ ల్యాక్స్లో ఎర్న్ చేస్తున్నారు. ఈ బిజినెస్కి ఎలా డబ్బులు వస్తుంది? ప్రాజెక్ట్ చేసిన తర్వాత మీ క్లయింట్ దగ్గర నుంచి డైరెక్ట్గా పేమెంట్ వస్తుంది. రిపీటెడ్ క్లయింట్స్ వస్తే లాంగ్ టర్మ్ ఇన్కమ్ వస్తుంది. ఈ బిజినెస్ ఎవరికి సూటబుల్గా ఉంటుంది? క్రియేటివిటీ స్కిల్స్ ఉన్నవారికి, టెక్నాలజీ ఉన్నవారికి ఈ బిజినెస్ బాగా ఉపయోగపడుతుంది. Business idea number 5, digital marketing agency. వ్యాపారాలకు ఆన్లైన్ ప్రమోషన్లు చేయటం. ఈ బిజినెస్ను ఎలా ప్రారంభించాలి? ఈ బిజినెస్కు SEO, Facebook ads, Google ads, social media marketing నేర్చుకోవాలి. అలాగే లోకల్ బిజినెస్ ఓనర్స్ను కాంటాక్ట్ చేయాలి. ఈ యొక్క బిజినెస్కి మీ సర్వీస్ని అందించి మంత్లీ కాంట్రాక్ట్స్ కుదుర్చుకోవాలి. ఈ బిజినెస్కి ఎలా డబ్బులు వస్తుంది? SEO service, social media marketing, Google ads, Facebook ads management ఇలాంటి వాటి నుంచి డబ్బులు వస్తాయి. మరి ఈ బిజినెస్ ఎవరికి ఉపయోగం అంటే మార్కెటింగ్ స్కిల్స్ ఉన్నవారికి, బిజినెస్తో పని చేయగలిగే వారికి. Business idea number 6, drop shipping. ఈ బిజినెస్ ఇన్వెంటరీ లేకుండా ఈ కామర్స్ చేయడం. ఎలా ప్రారంభించాలి? షాపిఫై, ఈ కామర్స్లో స్టోర్ క్రియేట్ చేయాలి. అలీ ఎక్స్ప్రెస్ వంటి వెబ్సైట్ నుండి ప్రొడక్ట్స్ను లిస్ట్ చేయాలి. ఆర్డర్ వచ్చిన తర్వాతే సప్లయర్స్ ప్రొడక్ట్స్ని పంపుతారు. మరి ఈ యొక్క బిజినెస్కి డబ్బులు ఎలా వస్తుంది? ప్రొడక్ట్ సేల్స్ ద్వారా, అప్సేలింగ్ are cross sellings ద్వారా. Business idea number 7, online courses. మీ యొక్క నైపుణ్యాన్ని కోర్స్ కింద డిజైన్ చేసి ఆ కోర్సుని కస్టమర్స్కి అమ్మండి. ఇప్పుడున్న మార్కెట్లో చాలామంది యూట్యూబర్స్ అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఇదే చేస్తున్నారు. వాళ్ళకున్న స్కిల్స్ని ఒక కోర్స్ కింద డిజైన్ చేసి ఆ కోర్స్ని వాళ్ళ సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ సేల్ చేస్తున్నారు. ఈ బిజినెస్ని ఎలా ప్రారంభించాలి? యుడెమీ, టీచబుల్, స్కిల్ షేర్లో కోర్సుని క్రియేట్ చేయాలి. వీటిలో కంటెంట్ రికార్డ్ చేసి అప్లోడ్ చేయాలి. మార్కెటింగ్ చేసి సేల్ చేయాలి. లేదా మీ సొంతంగా కోర్సును క్రియేట్ చేసుకుని మీరు పర్సనల్గా సేల్ చేసుకోవచ్చు. ఎలా డబ్బులు వస్తాయి? కోర్స్ సేల్స్ లేదా ప్యాసివ్ ఇన్కమ్, లేదా మీరు ఇంత అమౌంట్ అని సెట్ చేసి మీ కోర్స్కి పర్సనల్గా మీరు వాటిని సేల్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్ ఎవరికి సూటబుల్ అంటే ట్రైనర్స్ అండ్ టీచర్స్, ఇంకా ఆన్లైన్ కోచింగ్ అంటే ప్యాషన్ ఉన్న వాళ్ళకి ఈ బిజినెస్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. Business idea number 8, print on demand. ఈ బిజినెస్లో customize T shirts, mugs, phone cases లాంటి ప్రొడక్ట్స్ మీద మీరు ప్రింట్ చేసి సేల్ చేయవచ్చు. ఈ బిజినెస్ని ఎలా ప్రారంభించాలి? టీ స్ప్రింగ్, ప్రింట్ ఫై, రెడ్ బబుల్లో అకౌంట్ క్రియేట్ చేసుకుని మీ డిజైన్ని వాటిలో అప్లోడ్ చేయాలి. ఆ డిజైన్స్ని చూసి కస్టమర్ నచ్చితే ఆర్డర్ చేసినప్పుడు వెబ్సైట్ ప్రొడక్ట్ని ప్రింట్ చేసి వాళ్ళకి డెలివరీ చేస్తుంది. మరి ఈ బిజినెస్లో డబ్బులు ఎలా వస్తుందంటే ప్రొడక్ట్స్ సేల్స్ ద్వారా వస్తాయి. ఈ యొక్క బిజినెస్ ఎవరికి ఉపయోగపడుతుందంటే క్రియేటివ్ డిజైనర్స్కి ఉపయోగపడుతుంది.
Business idea number 9, stock photography and videography. మీరు షూట్ చేసిన ఫొటోస్ అండ్ వీడియోస్ని మీరు సేల్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్ని ఎలా ప్రారంభించాలి? షటర్ స్టాక్, అడోబీ స్టాక్, పాండ్ ఫైవ్లో అకౌంట్ ఓపెన్ చేయాలి. మీరు తీసిన ఫోటో are వీడియోని వీటిలో అప్లోడ్ చేయాలి. కొంతమంది వీటిని బై చేసుకుని డౌన్లోడ్ చేసుకుంటారు. దీనికి మోస్ట్ ఇంపార్టెంట్ క్రియేటివిటీ. అలాగే వేరే వాళ్ళు మీ యొక్క వీడియోస్ are ఫొటోస్ని చూసి డౌన్లోడ్ చేసే వరకు వేచి ఉండాలి. ఈ బిజినెస్కి ఎలా డబ్బులు వస్తాయి? ఈచ్ డౌన్లోడ్కి మీకు పేమెంట్ వస్తుంది. మరి ఈ బిజినెస్ ఎవరికి సూటబుల్ అంటే photographers and videographers. Business idea number 10, virtual assistant jobs. విదేశీ కంపెనీలకు సహాయం చేయటం. అప్వర్క్, ఫైవర్, పీపుల్ పర్ అవర్లో అకౌంట్ క్రియేట్ చేయాలి. ఈ బిజినెస్లో work, email holding, data entry, appointment schedule సర్వీసులను ఇవ్వాలి. ఎలా డబ్బులు వస్తాయి? అవర్లీ బేసిస్, మంత్లీ కాంట్రాక్ట్స్ ద్వారా వస్తాయి. ఆర్గనైజ్డ్ వర్క్ చేయాలనుకున్న వారికి ఈ బిజినెస్ సూటబుల్ అవుతుంది. మరి ఈ Top 10 Business ఐడియాస్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి.
మీకు వీడియో లాస్ట్లో ఒక సీక్రెట్ బిజినెస్ ఐడియా గురించి చెప్తానన్నాను కదా, ఆ బిజినెస్ ఐడియా ఏంటంటే ఆన్లైన్ ఈవెంట్ ప్లానింగ్. మన తెలుగువారు ఉగాది, సంక్రాంతి, పెళ్ళిళ్ళు వంటి వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. మన తెలుగువారికి అందరం కలిసి ఆనందించాలని కోరిక ఉంటుంది. తెలుగు కుటుంబాలకు ప్రపంచం నలుమూలలు ఉన్న వారిని కలిపే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఆన్లైన్ ఈవెంట్ ప్లానింగ్ మొదలు పెట్టండి. ఈ బిజినెస్లో మీరు చేసే పనులు డిజిటల్ ఆహ్వాన పత్రాలు తయారు చేయడం, ఆన్లైన్ గేమ్స్ మరియు క్విజెస్ ప్లాన్ చేయడం, మరియు లైవ్ సంగీతం, డ్యాన్స్ షోసెస్ ఏర్పాటు చేయటం, అలాగే ఈవెంట్ హైలైట్ వీడియో లేదా డిజిటల్ మెమరీ బుక్ తయారు చేయటం. మరి ఇందులో ప్రత్యేకం ఏమిటంటే ఖర్చు తక్కువ, లాభం ఎక్కువ. కొత్త ఐడియా కావడం వల్ల మార్కెట్లో బిజినెస్ ఎక్కువ అవుతుంది. అలాగే కొత్త ఐడియా కావడం వల్ల డిమాండ్ పెరుగుతుంది. ఎంత లాభం? ఒక ఈవెంట్కు 5,000 నుంచి 50,000 వరకు సంపాదించే అవకాశం ఉంది. అనుభవం పెరిగితే నెలకు 1,00,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. ఎలా ప్రారంభించాలి? సోషల్ మీడియాలో పేజ్ క్రియేట్ చేయాలి. వాట్సాప్ బిజినెస్ అకౌంట్ ప్రారంభించాలి. ఫ్రీ ట్రయల్ ఈవెంట్ను నిర్వహించి మీ ప్రతిభను చూపించండి. డిజిటల్ యుగంలో ప్రత్యేక సేవ అందించవచ్చు. మీరు ట్రై చేయండి, విజయం ఖాయం. మరి మా యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు ఏ బిజినెస్ ఐడియా నచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.